హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చిన Rakta pisachi. ఒక ఆవిడ కడుపులో పుట్టిన తర్వాత ఏం జరిగిందో అదే స్టోరీగా మీకు చెప్పబోతున్నాను. దీనికి టైటిల్ వచ్చేసి Rakta pisachi. ఒక ఊర్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి అనేది పిల్లలు అనేది కారు. అయితే వాళ్ళు హాస్పిటల్ చుట్టూ, ఇట్లా దేవుళ్ళ గుడి చుట్టూ చాలా తిరిగేవాళ్ళు. అయినా వాళ్ళకు నమ్మకం అనేది పోయింది. ఒకరోజు వాళ్ళు ఊరు వెళ్ళి వస్తుంటారు. ఆ రోజు అమావాస్య, నైట్ పన్నెండు అవుతుంటుంది. వాళ్ళు మూడు రోజుల మధ్యలో ఒక పట్టం లాంటిది గీసి నిమ్మకాయలు, కొబ్బరికాయలు, ఒక నల్ల కోడిని తిప్పి ఆడ పడేసి వెళ్ళిపోతారు. ఇలా చూసుకోకుండా దాటి వస్తారు. తన ఇంటికి వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకే కడుపు నొస్తుందని మొత్తుకుంటుంది. వాళ్ళ ఆయన తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. వెళ్ళిన వెంబడే డాక్టర్ చూసి ప్రెగ్నెంట్ మీ భార్య అని చెప్తాడు. అతను షాక్ అయిపోతాడు. పిల్లలే కాదని చెప్పారు, ప్రెగ్నెంట్ అంటుంది అనేసి షాక్ అవుతాడు. వాళ్ళ భార్యకు వచ్చి ఏమైందని అంటే, నువ్వు ప్రెగ్నెంట్ అంటే ఏంటంటే మనకు పిల్లలే కారని చెప్పారు కదా, ప్రెగ్నెంట్ ఏందని వాళ్ళ భార్య అడుగుతుంది. నాకు అదే అర్థమవుతలేదు అనేసి సరే అని ఇంటికి వెళ్తారు. ఇద్దరు తోటి కూర్చొని మాట్లాడుకుంటారు. ఏంటి మనకు పిల్లలే కారని ఎన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినాం, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినాం, కారని చెప్పారు, ఇంత సడన్గా ఏంటి అని ఆలోచించుకుంటారు. సరేది మంచిదే, ఆ దేవుడు ఇచ్చిండేమో అనుకొని వాళ్ళు సైలెంట్ ఉంటారు. ఇంకా రోజు రోజు లోపల పిండం పెరిగే కొద్దీ తగ్గినట్టు, అట్లు విసిగినట్టు తనకి ఏదేదో అవుతుంటుంది. తను అలానే భరించుకొని మోస్తూ ఉంటుంది. కొన్ని రోజులు అయిన తర్వాత మొత్తం చాలా బరువైనట్టు మోయలేకపోతుంటుంది ఆమె. అలా అలా మోసి కొన్ని రోజుల తర్వాత డెలివరీ అవుతుంది. డెలివరీ అయిన తర్వాత ఆ పాపను చూసి షాక్ అవుతారు వాళ్ళిద్దరు, ఏంటి ఇలా ఉందని. తను పెద్ద పెద్ద గోర్లు వేసుకొని మొత్తం ఏరు, తన కళ్ళు ఎర్రగా మొత్తం కర్రే ఉంటుంది అమ్మాయి. మనం చూడంగానే ఆ ఊరోళ్ళు అందరు షాక్ అవుతారు, ఏంది ఇలా పుట్టింది అనేసి. వీళ్ళేమనుకుంటారు, ఎలా పుట్టింది, ఇన్ని రోజులకైనా పాప పుట్టింది అనేసి వాళ్ళు అలానే ఇక పెంచుకుంటారు. ఒకరోజు వాళ్ళ మమ్మీ పాలు పడుతుంది. పడితే తను పాలతో పాటు మొత్తం రక్తం కూడా పీల్చుకొని తాగుతుంటుంది. ఏమండి ఏమండి మొత్తుకుంటుంది. తీసే పాపను కింద ఎత్తేస్తుంది. ఏమైంది అట్లా ఎత్తేస్తున్నావు అంటే, లేదు మొత్తం పాలుతో సహా రక్తం కూడా పీల్చేస్తుందండి, నేను పాలు ఇయ్యలేను అంటది. నెక్స్ట్ డే నుంచి పాల డబ్బా పెడతారు. ఇంకా తన పాలు రోజుకి ఒక ఇరవై ముప్పై లీటర్ తాగుతుంది. వాళ్ళు షాక్ అవుతుంటారు, ఏంది ఇలా తాగడం ఏందని. ఒకరోజు తను మటన్ తీసుకొచ్చి వండమని ఆడబెట్టి తను బయటికి వెళ్తాడు వాళ్ళ భార్య చెప్పి. ఆ పిల్ల వెళ్ళి పచ్చి మటన్ మొత్తం తినేస్తుంది. తను వెళ్ళి కూర చూస్తే లేదు ఆడ, ఎక్కడ పోయింది అనేసి వెతుకుతుంది. వాళ్ళ ఆయన ఫోన్ చేసి అడిగితే అక్కడ పెట్టాను టేబుల్ మీద అంటారు. చూస్తే కవరే ఉంటుంది, కూర ఉండదు. సరే ఏదో కుక్కనో పిల్లో తినేసింది అనేసి వదిలేస్తుంది. నెక్స్ట్ డే ఓ నైటు వాళ్ళు పనుకున్నాక వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం తినేస్తుంటుంది పిల్ల. అరే ఏంటి పొద్దున్న లేచి ఎక్కడ పోయినాయి అని వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఒకరోజు వాళ్ళు స్కూల్కి వేస్తారు కొంచెం పెద్దగా అయినాక. స్కూల్కి వేస్తే అందులో పిల్ల పక్కన కూర్చుంటుంది. తనకు ఆకలి ఏం చేయాలో తెలియక ఆ పిల్ల చేయి పట్టి కొరికి రక్తం మొత్తం తాగేస్తుంటుంది. టీచర్ చూసి పోయి ఆ పిల్లని కొట్టేస్తుంది. కొట్టి ఏంటి అలా తాగుతున్న మనిషివా రాక్షసివా అంటది. కోపంగా చూసి నన్నే కొడతావు అని చెప్పేసి టీచర్ చేయబట్టి ఆమె రక్తం పీల్చేస్తుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళి బయటకు పంపించేస్తారు. వాళ్ళ అమ్మ నాయనకి అప్పటి నుంచి స్కూల్కి పంపించకుండా ఇంట్లోనే పెట్టుకుంటారు. రోజు వాళ్ళు చికెన్ తెచ్చుకొని తిని పండుకుంటారు. ఆ మిగిలింది ఉంటుంది కదా, ఆ పిల్ల లేచి వెళ్ళిపోయి తింటుంది. వాళ్ళ మమ్మీ లేచి చూస్తుంది సౌండ్ వస్తుంది ఏందని. ఆడ కూర్చొని పస పస తింటా ఉంటుంది ఆ పిల్ల. చిన్న పిల్ల తినడం ఏందని ఉరికొచ్చి తీసుకొని అలా పక్క పడేస్తే కోపం గుర్రం వస్తుంది వాళ్ళ అమ్మ దిక్కు. ఏంటి అలా తింటున్నావేంది, దెయ్యం పట్టింది అలాగా అది ఇది తిడుతుంది. తిడితే గుర్రమని చూస్తుంది. గుర్రమని చూస్తే ఏంది అలా చూస్తున్నావు పండుకోపా అంటే సైలెంట్గా వెళ్ళి పండుకుంటుంది. పొద్దున్న లేచి ఆ పిల్లని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తారు. ఏంటి వన్ ఇయర్ పాప ఇలా తింటుంది అది అని డాక్టర్ చెప్తారు. వాళ్ళు చూస్తారు, చూసేసి అంత బాగానే ఉంది కదా, తింటే మంచిదే కదా, ఏం కాదు పెట్టండి అన్ని అని చెప్తారు. వాళ్ళ డాడీ అనుకున్నాక తనకు ఆకలి అవుతుంటుంది ఆ పాపకి. లేచి వాళ్ళ డాడీ చేయి పట్టి రక్తం గుంజుతుంటుంది. వాళ్ళ డాడీ లేచి ఏంటమ్మా నా చేయి పట్టి కొరుకుతున్నావు అంటే, ఏం లేదు డాడీ నాకు ఆకలి అవుతుంది అంటారు. సరే అమ్మ పనుకొని పొద్దున తీసుకొచ్చేస్తే నీకు ఏం కావాలంటది అంటారు. సరే అని అనుకుంటుంది. ఇక పొద్దున్న లేచి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ పాప చాలా వెరైటీ చేస్తుంది, రక్తం తాగుతుంది, ఏంది మనకు అర్థమైతలేదు. వాళ్ళ భార్య ఉండి నాకు తెలిసిన ఒక అతనుడు పూజారి తన అక్కడికి వెళ్ళి తన జాతకం చూపిద్దామనేసి తనని తీసుకొని బయలుదేరుతాడు. బయలుదేరిన తర్వాత తనకు చూపిస్తాడు తన జాతకం. చూపిస్తే ఆయన చూసి షాక్ అయిపోతాడు. ఏమైంది పూజారి అలా షాక్ అయ్యారంటే, ఏంటమ్మా మీరు పెంచేది మనిషిని అనుకుంటారా, అది రక్త పిశాచి, దాన్ని ఎట్లా పెంచుతారమ్మా మీరు అంటే వాళ్ళు షాక్ అయిపోతారు. ఇది అప్పటి నుంచి ఏదో తేడా కొడుతుందని వాళ్ళ డాడీ అనుకుంటాడు. స్వామి స్వామి మీరే చూడాలి స్వామి, ఏంది రక్త పిశాచి అంటారు, అసలు మాకెలా పుట్టిందంటే అతను అప్పుడు చెప్తాడు, మీరు ఒక అమావాస్య నైటు మీరు వస్తుంటే మధ్యలో ఒక అమ్మాయికి ఓ రక్త పిశాచి పట్టిందని తీసేసి ఒక మూడు బాటల ఒక బొమ్మలకి ఎక్కించిపోతే మీరు అది చూడకుండా తొక్కేసి వచ్చారు. అది నీ కడుపులోకి దూరింది, అది ఒక పిండంలాగా అయ్యి ఒక మనిషిలా రూపంలో పుట్టింది అని చెప్తాడు. వాళ్ళు అది షాక్ అవుతారు. ఆమె మాకు పుట్టడం ఏంది, మేమేం చేసినాం అది అంటే, మీకు పిల్లలంటే ఇష్టం కాబట్టి తను అదే నైట్ మీరు వచ్చారు, అందువల్ల తను మీలోకి వచ్చేసింది అది అని చెప్తాడు. చెప్పండి స్వామి ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఊర్లో రక్తం తాగుతుంది, మా రక్తం తాగుతుంది, కొంచెం పెద్దగా అయితే ఎవరు మిగులుతట్లేరు అది అని చెప్తాడు. దీనికి ఒకటే మార్గం, అమావాస్య నైట్ పన్నెండు గంటలకు ఒక గోయి తీసి అందులో వాతి చుట్టుముట్టు పట్టం వేసి మళ్ళీ అది అన్నది ఎవ్వరు వలగొట్టకుండా ఎవరు తీయకుండా చూసుకోవాలి మీరే అని చెప్తారు. సరే స్వామి అనేసి వాళ్ళ ఒక అమావాస్య నైటు తనకు ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసి తనని తీసుకుని వెళ్ళిపోయి ఒక గుంత తవ్వి ఆ గుంతలో పెట్టి మొత్తం మంత్రాలతోటి బంధించేసి బూడ్చేసి చుట్టుముట్టు కంచె కట్టేసి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరైనా పొరపాటున అది తీసేసిర్రో అది బయటకు వచ్చిందంటే ఊరిలో ఎవరు మిగలరు అని ఆ పూజారి చెప్తాడు. ఇంక అప్పటి నుంచి అక్కడ ఎవ్వరు పోకుండా చూస్తారు. ఫ్రెండ్స్, స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీకు పార్ట్ టూ కావాలంటే ప్లీజ్ హండ్రెడ్ లైక్ కొట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.